vrushabha rasi. ఈ రాశి వారికి నేడు మిశ్రమమైన ఫలితాలే ఉంటాయి. ప్రధానంగా గురువు మధ్యస్థంగా ఉండడం వల్ల వారికి అనుకున్న పనులు అనేటువంటివి ఒక మోస్తరుగా సాగుతూ ఉంటుంటాయి. కోరిన కోరికలు కొంతమేరకు ఫలిస్తూ ఉంటుంటాయి. ప్రయాణ సౌఖ్యం అనేటువంటిది లభిస్తుంది. అలాగే చేయు వృత్తి వ్యాపారాదుల్లో కొంతమేరకు ఆశాజనకంగా ఉంటూ ఉంటుంది. దేవాలయ సందర్శనం చేసుకోవడం, ప్రధానంగా వారు ఏదైనా అమ్మవారి దేవాలయంలో సందర్శన చేసుకోవడం వల్ల వారి యొక్క కోరిన కోరికలు అనేటువంటివి నెరవేరటానికి అవకాశం అనేది లభిస్తూ ఉంటుంది.